హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం ప్రియులకు శుభవార్త అండి. ఈ రోజు బంగారం వెండి ధరల రికార్డు స్థాయిలో తగ్గుదల నమోదు చేసుకున్నాయి. ప్రజెంట్ బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రోజు బంగారం వెండి ధరలు ఎంత తగ్గాయో తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ వద్దని దాన్ని కూడా క్లిక్ చేసేయండి. ఇలా చేయడం వల్ల ప్రతిరోజు కూడా వీడియోకి నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో ఇరవై రెండు క్యారెట్ల గ్రాము ధరకి తొంభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని పదకొండు వేల నూట ముప్పై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి తొమ్మిది వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని లక్షా పదకొండు వేల మూడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల సవరణ బంగారం ధరకి ఏడు వందల ఇరవై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఎనభై తొమ్మిది వేల ఎనభై రూపాయలుగా సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకి తొమ్మిది వందల ఎనభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని లక్ష ఇరవై ఒకటి వేల నాలుగు వందల నాలుగు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఈరోజు కేజీ వెండి ధరలు చూసినట్లయితే రెండు వేల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని లక్ష అరవై మూడు వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈ రోజు బంగారం ధరతో పాటు వెండి ధర కూడా దిగి వచ్చిందండి. ఫ్రెండ్స్, నిన్న ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధరకి ఏడు వందల పది రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంటే ఈ రోజు తులం బంగారం ధరకి తొమ్మిది వందల ఎనభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.